మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పంచమి రోజున రాత్రి 9 లోపు ఉప్పు డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది, సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. పంచమి రోజు ఉప్పు డబ్బాలో ఇది వేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది, మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇది ధనవంతుల రహస్యం. కనుక దరిద్రాన్ని వదిలించుకొని ధనవంతులుగా మారిపోవాలంటే మర్చిపోకుండా రేపు పంచమి రోజు ఉప్పు డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. దీనిని ఉప్పు డబ్బాలో వేయటం వలన మనకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి, కష్ట నష్టాల నుండి బయటకు వస్తారు. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ దొడ్డుప్పు లేదా గల్లులుప్పు అంటే మరీ ఇష్టం. ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభించటం కోసం సముద్రం నుంచి వచ్చిన ఈ ఉప్పును దాచే డబ్బాలో పంచమి రోజు దీనిని వేయండి. అనగా ఉప్పు డబ్బాలో దీనిని వేయండి. అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించారు గనుక అమ్మవారికి సముద్రం నుండి వచ్చే గవ్వలు, శంఖాలు, గోమతి చక్రాలు ఇలా సముద్రం నుండి వచ్చే వస్తువులంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అంతేకాదు, సముద్రపు నీటి నుండి తయారు చేసే ఉప్పన్నా కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ ఉప్పును అందరూ కూడా ఉప్పు జాడీలో లేదా ఉప్పు డబ్బాలో వేసి వంటగదిలో పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఉప్పునే కూరల్లో వాడుతూ ఉంటారు. అయితే ఇలా వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో పంచమి తిథి కలిసి వచ్చిన రోజున దీనిని వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వైపు, మీ ఇంటి వైపు అయస్కాంతం పెట్టి లాగినట్లుగా అట్రాక్ట్ అవుతుంది అని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఈ పంచమి తిథి రోజున ఉప్పు డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ధైర్యలక్ష్మీదేవి మహత్యాన్ని తెలియజేసే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కథలోకి వెళ్తే ధైర్యలక్ష్మీ మాత ఆగ్రహ అనుగ్రహ ప్రభావాలు సులువుగా అర్థం చేసుకోవడానికి వీలుగా ఆ మాత ప్రభావం గురించి ఒక కథ మన పురాణ ఇతిహాసాలలో చెప్పబడింది. పూర్వకాలంలో సురధుడనే ఒక మహారాజు ఉండేవాడు. అతడు అమిత బలశాలి, ధర్మవర్ధనుడు, శ్రీ మహాలక్ష్మీదేవి పరమభక్తుడు. ఆ సురధనుడు అనేక రాజ్యాలను జయించి సువిశాల సామ్రాజ్యం స్థాపించాడు. తన సామ్రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. ఎప్పుడైతే మనిషి ఉన్నత స్థాయికి చేరుకుంటాడో తనను పొగడడానికి అనేక మంది పోటాపోటీలుగా అతని చెంత చేరుతారు.
అదేవిధంగా అందరూ సురధుని చుట్టూ చేరి నువ్వు ఇంత గొప్పవాడివి, అంత మంచివాడివి అని పొగుడుతూ ఉండటంతో కొన్నాళ్లకు ఆ రాజుకు అహంకారం తలకెక్కింది. సాధించిన విజయాలన్నీ తన శక్తి సామర్థ్యాల వల్లనే సాధ్యమయ్యాయని అనుకుని ఆ జగన్మాత కటాక్షాన్ని విస్మరించాడు రాజు. ఏ క్షణంలో అయితే అహంకారం తలకెక్కి లక్ష్మీదేవిని అలక్ష్యం చేయటం మొదలుపెట్టాడో ఆ క్షణమే ఆ రాజుపై ధైర్యలక్ష్మీదేవి ఆగ్రహించి తనను వదిలి వెళ్ళిపోయింది. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రాజుకు ఆ విషయం కూడా తెలియలేదు. సురధుడు పరిపాలించే రాజ్యంలోని చిన్న సామంతరాజు ధీమంతుడు. అతడు దేవీ భక్తుడు, ప్రత్యేకంగా ధైర్యలక్ష్మిని ఆరాధించేవాడు. సురధుని అహంకార ధోరణి విన్న ధీమంతుడు చుట్టుప్రక్కల ఉన్న చిన్న చిన్న రాజుల సహకారంతో 2000 సైన్యాన్ని ప్రోగు చేసి సురధుడిని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. 10,000కు పైగా సేనగల సురధుడు గర్వంతో తన సేనను నడిపించాడు. కానీ ధీమంతుని సైన్యంలోని ఒక్కొక్కడు 10 మంది సురధుడి సైనికులను ఎదిరించి మట్టి కరిపించారు. ఒక్క రోజులోనే సురధుడికి భారీ నష్టం వాటిల్లింది. తన సైన్యం ఇలా ఓడిపోవటం చూసిన రాజు ధైర్యం కోల్పోయి మానసికంగా కృంగిపోయాడు. ధైర్యలక్ష్మి అనుగ్రహం లేదు కదా, ఇంకా చాలా సైన్యమే మిగిలి ఉంది, జాగ్రత్తగా యుద్ధం చేస్తే గెలవగలడు. అయినా కానీ ధైర్యం లేని కారణంగా సురధుడు యుద్ధభీము నుండి భార్యా బిడ్డలతో సహా అడవికి పారిపోయి సుమేధుడనే ఋషి ఆశ్రమంలో తలదాచుకున్నాడు. అజేయ బల పరాక్రమశాలి అయిన తన భర్త ఈ విధంగా ఎందుకు పిరికివాడిలాగా మారిపోయాడో ఆ రాజుగారి భార్యకు అర్థం కాలేదు. ఆమె భర్తను ఎన్నో విధాలా అడిగి చూసింది. కానీ రాజు ఏ కారణం చెప్పలేదు. చివరికి ప్రయోజనం లేక సుమేధరాణి గారు ఋషిని ఆశ్రయించి తన భర్త అధైర్యానికి కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆ ఋషి తన దివ్య దృష్టితో జరిగిన విషయాన్ని గ్రహించి ధైర్యలక్ష్మీదేవి ఆగ్రహించటం వల్ల ఇలా జరిగిందని చెప్పి రాజును పిలిచి 3 మాసాల పాటు నిష్ఠగా ప్రతినిత్యం షోడశోపచారములతో అష్టోత్తర శతనామాలతో ధైర్యలక్ష్మీదేవిని అర్చించమని చెప్పటం జరిగింది. ఋషి చెప్పినట్లుగానే సుమేధుడు భక్తి శ్రద్ధలతో ధైర్యలక్ష్మీదేవిని పూజించి ఆ తల్లి అనుగ్రహాన్ని తిరిగి పొందగలిగాడు. అడవిలోని అడవిక వీరుల సహాయంతో ఒక చిన్న సేనను సమకూర్చుకుని ధీమంతుడిని ఎదుర్కొనే ప్రయత్నం చేయటం మొదలుపెట్టాడు. ఒకనాటి రాత్రి ధైర్యలక్ష్మీదేవి ధీమంతునికి కలలో కనిపించి సురధునిలో మంచి మార్పు వచ్చింది కాబట్టి అతని రాజ్యం అతనికి ఇచ్చివేయవలసినదిగా ఆజ్ఞాపించింది. అదేవిధంగా సురధునికి కూడా కలలో కనిపించి ధీమంతుడు కూడా నా భక్తుడే, మీరు ఇరువురూ గొడవ పడకండి, అతను ఇచ్చిన రాజ్యాన్ని స్వీకరించు అని చెప్పింది. రాజులిద్దరూ ఉదయాన్నే కలుసుకుని మాత ఆదేశాన్ని చర్చించుకున్నారు. కానీ క్షత్రియుడైన సురథుడు తన రాజ్యాన్ని దానంగా చేసుకోవడానికి ఇష్టపడక అందుకు ప్రత్యామ్నాయంగా తన ఏకైక బిడ్డ అయిన తన కూతురు లావణ్యావతిని ధీమంతునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఈ విధంగా ప్రజల ప్రత్యర్థులైన ఆ రాజులిద్దరూ కూడా ఆ తల్లి అనుగ్రహం వల్ల దగ్గర బంధువులై ఎవరి రాజ్యం వారు ఏలుకోసాగారు. ధైర్యలక్ష్మి కృప ఎంతటి అద్భుతాలను చేస్తుందో ఈ కథ తెలియజేస్తుంది. కుటుంబంలో భర్త కానీ పిల్లలు కానీ తలపెట్టిన కార్యాలు కలిసిరాక కుటుంబ సభ్యులు ధైర్యం కోల్పోయినప్పుడు ఆయా కార్యాలు నిర్విఘ్నంగా జరగటం కోసం ఆ ఇంటి ఇల్లాలు చేయవలసిన నోము ధైర్యలక్ష్మీ నోముగా చెప్పబడింది. ఒక ఏడాది పాటు ప్రతిరోజు శుచిగా ధైర్యలక్ష్మీదేవిని అర్చించి ప్రతిరోజు జువ్వి చెట్టుకు ప్రదక్షిణం చేయాలి. సదా మనస్సులో ఆ ధైర్యలక్ష్మీదేవిని ధ్యానిస్తూ తన వారు తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటే ఆ మాత అనుగ్రహం తప్పకుండా లభించే సకల కార్యసిద్ధి కలుగుతుంది. ధైర్యలక్ష్మీదేవిని షోడశోపచారములతో అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. నిత్య పూజలు చేసుకునే వీలు లేని వారు ఓం ఐం శ్రీం సౌః శ్రీం హ్రీం అనే ఈ బీజాక్షరాలు రోజుకు 123 మార్లు జపిస్తే ఆ మాత పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందని మన అందరికీ తెలుసు. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండటం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే ఉపయోగిస్తున్నాం. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయటం వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించటమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే. ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయటం వల్ల మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మనం ఇంటిలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. అలాగే ఉప్పును చెయ్యి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కటం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లులుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లులుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ లేదా గల్లులుప్పును, అంటే మీరు వంటకు ఏ ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటల్లో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఉప్పును ఎప్పుడూ కూడా స్టీలు లేదా రాగి పాత్రలో నిల్వ ఉంచకూడదు. ఉప్పును స్టోర్ చేసేటప్పుడు కూడా స్టీలు లేదా రాగి పాత్రలలో స్టోర్ చేయకూడదు. కేవలం గాజు, ప్లాస్టిక్, మట్టి డబ్బాలలో మాత్రమే ఉప్పును స్టోర్ చేసుకోవాలి. అయితే ఇలా మీరు ఉప్పును దాచే డబ్బాలో పంచమి తిథి ఉన్న రోజున ఇది ఒక్కటి వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు రాత్రి 9 లోపు చక్కగా మీ వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇది వేయండి. ఏమీ లేదు, ముందుగా ఒక వైట్ పేపర్ను తీసుకోండి. తీసుకుని దానిలో 2 ఎండు ఖర్జూరాలను వేయండి. ఎండు ఖర్జూరాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఖర్జూరాలకు దరిద్రాన్ని తొలగించే శక్తులు ఉన్నాయి, ధనాన్ని ఆకర్షించే పవర్స్ ఉన్నాయి. కనుక 2 ఎండు ఖర్జూరాలు వేయండి. తర్వాత 3 యాలుక్కాయలు తీసుకుని కుడి చేతితో ఈ పేపర్లో వేయండి. యాలుకలు కూడా గొప్ప శక్తులు కలిగినవి. యాలుకలలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. యాలుకలను ఈ పరిహారానికి వాడుతూ ఉన్నాం గనుక ఖచ్చితంగా మీకు ఉండే కష్టాలు పోతాయి. ఇలా 2 ఎండు ఖర్జూరాలు, 3 యాలుక్కాయలు వేసి చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా ఈ పేపర్లో వేయండి. తర్వాత వీటన్నిటిని కూడా పొట్లంలాగా కట్టి ఆ పొట్లాన్ని మీరు ఉప్పు డబ్బాలో పెట్టండి. పెట్టే ముందు ఒక్క నమస్కారం చేసుకుని మా కష్టాలు సమస్యలు పోయి ధనలాభం కలగాలి, ధనం మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి, మేము ధనవంతులుగా మారిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. ఇక ఈ పరిహారం చేశామన్న విషయం మర్చిపోండి. ఇలా ఈ పరిహారాన్ని నెలలో ఒక్కసారి ఏదో ఒక పంచమి తిథి రోజున చేసుకుంటే తిరిగిలేని రాజయోగం పడుతుంది. వద్దన్న ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఇలా ఉప్పు డబ్బాలో పెట్టిన పొట్లాన్ని మాత్రం వారం రోజుల తర్వాత తీసేసి ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ధన మార్గాలు పెరుగుతాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా పంచమి రోజున ఉప్పు డబ్బాలో ఈ పొట్లాన్ని వేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.